Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మనం ఒక మంచి బర్నింగ్ న్యూస్తో ముందుకు వస్తూ ఉన్నాం. ఎందుకు అంటే మిత్రులారా, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో పాల్గొని ఈ మెగా డిఎస్సిని దాదాపుగా ఆగస్ట్ ఇరవై లోపు ముగించే ప్రయత్నం చేస్తున్నామని, అంటే ఆగస్ట్ ఇరవై తేదీలోపు టీచర్లు, కొత్త టీచర్లు అందరూ కూడా ఆయా స్కూళ్ళల్లో ఉంటున్నారనే విషయాన్ని ఆయన తెలియజేశారు. అంటే ఆగస్ట్ ఇరవయో తేదీ పోస్టింగ్లు ఇచ్చేస్తామని కూడా తెలియజేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఒక చిన్న వివరణ నేను మీకు తెలుసుకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఒక చిన్న ఈ వీడియోకి లైక్ చేసే ప్రయత్నం చేయండి, అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నాను. రైట్, చూద్దాం, వీడియోలోకి వెళ్దామా? రైట్, ఇక్కడ వేటు న్యూస్ వారికి సంబంధించిన ఒక న్యూస్ చూస్తూ ఉన్నాం. ఆగస్ట్ ఇరవైలోగా స్కూళ్ళకు కొత్త టీచర్లు అన్న శీర్షికతోటి రావడం జరిగింది. ఆగస్ట్ ఇరవైలోగా స్కూళ్లకు కొత్త టీచర్లు వస్తారని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఐదేళ్లలో ఒక్క టీచర్ని కూడా నియమించకుండా స్కూళ్లలో టీచర్లు లేకుండానే బాగా చదువు చెప్పామని వైసీపీ గొప్పలు చెప్పుకుంది. నేను పిల్లల్ని బాగా చదివిస్తానని మాటిచ్చా, మెగా డిఎస్సికి శ్రీకారం చుట్టా, చెప్పినట్లుగానే మొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టా, ఆగస్టు ఇరవైలోగా పదహారు వేల ఐదు వందల మంది టీచర్లను స్కూళ్లకు పంపే బాధ్యత నాది అని వ్యాఖ్యానించినట్టుగా మనం ఈ వేటి న్యూస్లో మనం చేస్తా ఉన్నాం. సో దీనికి సంబంధించి మనం గమనిస్తూ ఉంటే ఆగస్ట్ ఇరవయో తేదీ లోపల స్కూళ్లకు కొత్త టీచర్లు రాబోతున్నారనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయండి. మనం ఈ యొక్క డిఎస్సిలో జాబ్ వస్తుందా రాదా, లేదా ఫైనల్కి ఎప్పుడు, మెరిట్ లిస్ట్ ఎప్పుడు, సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు, ఇలాంటివన్నీ కూడా చాలా సందేహాలు ఏర్పడతా ఉంటాయి. కాబట్టి దానికి సంబంధించిన ఓ చిన్న వివరణ నేను మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. ఫస్ట్, ఫైనల్కి ఎప్పుడు రాబోతా ఉంది? ఫైనల్కి ఎప్పుడు రాబోతా ఉంది అంటే కొన్ని సోషల్ మీడియాలలో జూలై ట్వంటీ ఫిఫ్త్న అని చెప్తున్నప్పటికీ ఇచ్చిన నోటిఫికేషన్ ఆధారంగా మనం అబ్జెక్షన్స్ పెట్టామండి. అంటే క్వశ్చన్కి ఏదైనా తప్పు ఉంటే అకాడమీ బుక్ ఆధారంగా అబ్జెక్షన్స్ పెట్టాం. ఈ అబ్జెక్షన్స్ అయిపోయిన వారం తర్వాత, అనగా అన్ని ఎగ్జామ్స్ అయిపోయినప్పటికీ జూన్ జూలై పద్దెనిమిది తేదీ, అంటే దాంగా చెప్పాలంటే జూలై పన్నెండో తేదీ కల్లా అబ్జెక్షన్స్ అవ్వడం లేదా క్లోజ్ అవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి ఆ వారం వారం తర్వాత అంటే జూలై పంతొమ్మిది లేదా ఇరవయో తేదీల్లో ఫైనల్కి రావాలి. సో దీన్ని బట్టి మనం ఒక అంచనాకు రావచ్చు, జూలై ఇరవయో తేదీ నుండి జూలై ఇరవై ఐదవ తేదీలలో ఫైనల్కి వస్తుంది అని అంచనా వేయవచ్చు. అంటే మామూలుగా అయితే జూలై పంతొమ్మిది అంటే ఈ రోజు లేదా రేపటి లోపల ఫైనల్కి వస్తుందండి. సో కాబట్టి మనం ఈ ఇరవై ఐదు అంటే ఈ వారంలో మనకి తప్పనిసరిగా ఫైనల్కి వస్తుందనే విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం గమనిస్తే మెరిట్ లిస్ట్ ఎప్పుడండి, మెరిట్ లిస్ట్ ఎప్పుడు? సో ఫైనల్కి వచ్చిన వారం రోజుల్లో రిజల్ట్ ప్రకటిస్తారు. సో ఈ రిజల్ట్ ప్రకటించిన ఐదారు రోజుల తర్వాత మెరిట్ లిస్ట్ అనేది వదులుతారు. సో దీన్ని బట్టి మీ అందరికీ అర్థం చేసుకోవచ్చు, ఆగస్ట్ రెండు లేదా మూడు తేదీలలో రిజల్ట్ లేదా మెరిట్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంది అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
ఇక మెరిట్ లిస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా ఉన్నది ఏంటండి? Very good, next selection list. ఈ సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు అంటే మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత దాదాపు అభ్యర్థులు మాకు జాబ్ వస్తుందో రాదో అనేసి అంచనా వేసుకోవచ్చండి. మెరిట్ లిస్ట్ రాగానే దాదాపుగా మనకి ఏ ఏ ఏ ర్యాంక్ వచ్చింది, ఎంత ఉందనే విషయాన్ని మనకు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మనం జాబ్ వస్తుందా రాదా అంటే ఆ జిల్లాలో ఉన్న వేకెన్సీలను బట్టి మనం అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. సో అలాగే మెరిట్ లిస్ట్ తర్వాత జిల్లాలోని వేకెన్సీలను బట్టి వన్ ఈస్ట్ వన్ పద్ధతిలో అంటే ఒక పోస్ట్కి ఒక అభ్యర్థిని మాత్రమే సెలక్షన్ చేసి సెలక్షన్ లిస్ట్ అనేది పెడతారు. ఇది ఎలా జరుగుతుందో మీ అందరికీ తెలుసు అనుకుంటున్నాను. ఇది ఆయా జిల్లాలలో డిఈఓ కార్యాలయం వారు దీన్ని సిద్ధపరుస్తూ ఉంటారు. సో ఇది జరగడానికి దాదాపు మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఒక వారం టైం పడే అవకాశం ఉందండి. అంటే దీన్ని బట్టి మనం చూస్తే మెరిట్ లిస్ట్ ఆగస్ట్ రెండు మూడు తేదీలు వస్తే ఈ సెలక్షన్ లిస్ట్ అనేది ఆగస్ట్ ఎనిమిది తొమ్మిదో తేదీల్లో జరగవచ్చు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సరే, ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ లేదా పోస్టింగ్ అనేది ఎప్పుడు ఇస్తారు? సో మీ అందరికీ అర్థమవుతుంది. ఫస్ట్ మనకి ఫైనల్ కీ వస్తుంది, ఫైనల్ కీ తర్వాత రిజల్ట్ ఇస్తారు, ఆ రిజల్ట్ తర్వాత ఇంకేం వస్తుందండి? మెరిట్ లిస్ట్ వస్తుంది. మెరిట్ లిస్ట్ తర్వాత సెలక్షన్ లిస్ట్ వదులుతారు, ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతూ ఉంది. ఈ సెలక్షన్ లిస్ట్ వదిలిన వెంటనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆయా జిల్లాల్లో జరుగుతూ ఉందండి. అనగా ఆగస్టు పదహ పదవ తేదీ నుంచి పదహైదవ తేదీ లోపల ఆ యొక్క సెలక్షన్ లిస్టుకి సంబంధించిన వెరిఫికేషన్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఎక్కడ జరుగుతుంది అంటే ఆయా జిల్లా కేంద్రాల్లో జరుగుతూ ఉంది. ఆ తరువాత పోస్టింగ్కి సంబంధించిన కౌన్సిలింగ్ అనేది జరుగుతూ ఉంది. సో ఇదంతా ముగిసే సమయానికి ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీ లోపల ఈ యొక్క సెలక్షన్ లిస్టు లేదా పోస్టింగ్ ఇచ్చే అవకాశం ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ ఆలస్యం కనుక జరిగితే మనకందరికీ తెలుస్తుంది, జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదవ తేదీ కాబట్టి ఆ రోజు పెద్ద పండగలాగా చేసి మొత్తం సెలక్షన్ అంతా అయిపోయి ఆ రోజు పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చే అవకాశం ఉందనే విషయాన్ని మనం అంచనా వేయవచ్చు. కాబట్టి మిత్రులారా, డిఎస్సిలో మేము సెలెక్ట్ అవ్వబోతున్నాము అని ఎవరైతే అనుకుంటున్నారో వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మీ అందరూ కూడా ఇప్పుడు జాగ్రత్తగా జాగ్రత్తగా మీ సర్టిఫికేట్స్ని పొందుపరుచుకోవటం మంచిదండి. అంటే ఎవరైతే డిఎస్సిలో సెలెక్ట్ కాబోతున్నామందరో వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్స్ని సేకరించుకోండి. ఒకవేళ మీరు ఎక్కడైనా జాబ్ చేస్తూ మీ సర్టిఫికేట్స్ని ఆయా ఆఫీసులలో ఇచ్చి ఉండవచ్చు, లేకపోతే కొన్ని సర్టిఫికేట్స్ని ఇంకా మీరు తీసుకోలేదేమో, వాటన్నిటిని కూడా మీ దగ్గర అట్టి పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి ఏమేమి సర్టిఫికేట్స్ అవసరమో కూడా మీకు తెలుసండి. ఎందుకంటే మనం డిఎస్సి అప్లై చేసేటప్పుడు ఆ డిఎస్సిలో కొన్ని మనం సర్టిఫికేట్స్ని స్కాన్ చేసి పెట్టాం. అంటే నాలుగు నుంచి పదవ తరగతి వరకు స్టడీ సర్టిఫికెట్లు, క్యాస్ట్ సర్టిఫికెట్, అలాగే టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీకి సంబంధించినవి, బీఈడి, డిఈడి ఇలాంటి మార్క్ లిస్టులు అన్నింటినీ కూడా మనం ఇచ్చాం. కాబట్టి ఈ సర్టిఫికెట్స్ అన్నింటినీ జాగ్రత్తగా మీరు సేకరించి పెట్టుకోండి. అవన్నీ కూడా మీ దగ్గరే పెట్టుకోండి. ఎప్పుడైతే సెలక్షన్ లిస్ట్ అయిపోయిన వెంటనే మీ అందరినీ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలుస్తారు. కాబట్టి వాటన్నింటినీ కూడా మీ దగ్గర పెంచుకోవడం మంచిది. ఇప్పుడు అందరికీ కూడా ఒక మంచి విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను, కట్ ఆఫ్ గురించి అండి. సో ఇక కట్ ఆఫ్ గురించి ఒక చిన్న వివరణ. ఎందుకంటే చాలామంది మాకు జాబ్ వస్తుందా రాదా, జాబ్ వస్తుందా రాదా అన్న ఆలోచనలో ఉన్నారు. సో ఇది ఒక కేవలం ఒక అంచనా మాత్రమే, ఇది ఇదే నిజమని మాత్రం మీరు భావించవద్దు. ఎందుకంటే మనం కొన్ని మిగతా అభ్యర్థుల యొక్క మార్కులను అడగటం లేదా టాప్ స్కోర్స్ని చూడటం, ఇవన్నిటిని మనం గమనించి ఒక చిన్న అంచనాని నేను మీ మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. ఎస్జిటి విషయానికి వస్తే దాదాపుగా సెవెంటీ ప్లస్ మార్కులు వచ్చిన వారందరికీ, అంటే వందకు డెబ్బై మార్కులు అండి. అంటే ఎనభైకి వచ్చిన ఈ డిఎస్సిలో ఉన్న మార్కులు, అలాగే ట్వంటీకి సంబంధించిన టెట్ మార్కులు, ఈ రెండింటిని కలిపితే డెబ్బై మార్కులు ఎవరికైతే వస్తాయో, అంటే డెబ్బై కన్నా ఎక్కువ మార్కులు వస్తాయో వాళ్ళకు సేఫ్ స్కోర్గా మనం అనుకోవచ్చు. కానీ తక్కువ పోస్టులు ఉన్న కొన్ని జిల్లాలు, శ్రీకాకుళం, విజయనగరం, ప్రకాశం ఇలాంటి జిల్లాల్లో మాత్రం ఓపెన్ కేటగిరీలో ఓపెన్ కేటగిరీలో ఎనభై కన్నా ఎక్కువ మార్కులు రావాల్సిన రావాలనే విషయాన్ని అర్థం చేసుకోండి. కాబట్టి ఎవరైతే డెబ్బై కన్నా ఎక్కువ మార్కులు సాధించారో వాళ్ళందరూ కూడా ఓపెన్ కేటగిరీలో లేదా ఆయా రిజర్వేషన్ కేటగిరీలో తప్పనిసరిగా మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అదే కాదు కర్నూలు జిల్లాలో మాత్రం సిక్స్టీ ఫైవ్ ప్లస్కే ఓపెన్ కేటగిరీలో జాబ్ వస్తున్న ఒక అంచనా వేస్తా ఉన్నారండి. సో కాబట్టి కర్నూలు జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా అంచనా వేయొచ్చు. ఇంకా రిజర్వేషన్ వాళ్ళకి దీనికి సంబంధించి ప్లస్ are ఒక త్రీ టు ఫైవ్ మార్క్స్ తగ్గే అవకాశం ఉందండి. ఉదాహరణకి సెవెంటీ మార్క్స్ కనుక ఓపెన్ కట్ ఆఫ్ అయితే రిజర్వేషన్లలో సిక్స్టీ ఫైవ్ ఆ విధంగా కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంటుందని అంచనా వేసుకోవచ్చు. సో ఇక బీసీ, ఎస్సీ, ఎస్టీ అలాగే కేటగిరీస్లో బీసీఏ, బీసీబీ ఇలా ఉంటారు కాబట్టి వారందరికీ కూడా ఆ కేటగిరీలో మూడు నుంచి ఐదు మార్కులు ఆ ఓపెన్ కేటగిరీ కన్నా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా డెబ్బై కన్నా ఎక్కువ మార్కులు వస్తే మాత్రం చాలా సేఫ్ జోన్లో ఉండి మీ సర్టిఫికేట్లన్నింటినీ కూడా సేకరించి పెట్టుకోవడం మంచిది. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి జనరల్ కేటగిరీ అభ్యర్థులు మాత్రం సెవెంటీ ప్లస్ అండి. అంటే ఏ జిల్లాలో అయినా ఉన్నప్పటికీ కూడా డెబ్బై కన్నా ఎక్కువ మార్కులు రావాలి. అంటే కొన్ని జిల్లాల్లో కొంచెం ఎక్కువ పోస్టులు ఉన్నాయి, సో అది మంచిది కాబట్టి డెబ్బై కన్నా ఎక్కువ మార్కులు వస్తే స్కూల్ అసిస్టెంట్ జాబ్ రాకపోయినా కానీ టీజీటీ, పీజీటీలో కూడా వచ్చిందండి. సో కాబట్టి సెవెంటీ ప్లస్ మార్కులు వచ్చిన వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్ జాబ్ రాబోతా ఉంది. రిజర్వేషన్ కేటగిరీలో అయితే అరవై ఐదు మార్కులు వస్తే చాలండి, మీరందరూ కూడా సేఫ్ స్కోర్లో ఉండొచ్చు ఉండొచ్చు అనే భావన అంచనా వేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా కూడా ఆయా జిల్లాలో ఉన్న వేకెన్సీలను బట్టి అంచనా వేయాలండి. ఎక్కువ వేకెన్సీలు వస్తే ఉంటే ఇది ఉంటుంది, కానీ ఒకవేళ ఒకటి రెండు మార్కులు ఉంటే టాప్ స్కోరర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి జాబ్ వస్తుంది. కాబట్టి అంచనా వేసుకోండి. సో ఎక్కువ పోస్టులు అంటే దాదాపు యాభై పైన ఉంటే ఆ డెబ్బై మార్కుల పైన ఉన్న వారికి మీకు స్కూల్ అసిస్టెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంటుందనే విషయాన్ని అంచనా వేసుకోండి. ఇంకా టీజీటీ, పీజీటీ ఈ యొక్క ఎగ్జామ్స్కి సంబంధించి ఒక చిన్న కట్ ఆఫ్ వివరణ అండి. దీంట్లో మనం తప్పనిసరిగా నాన్ లాంగ్వేజెస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా, అంటే ఫిజికల్ సైన్స్ కానీ, మ్యాథ్స్ కానీ, బయాలజికల్ సైన్స్ కానీ, సోషల్ స్టడీస్ కానీ ఇవైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ రాయాలండి. ఈ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కనుక క్వాలిఫై ఉంటే వారందరికీ జాబ్ వచ్చే అవకాశం ఉంటుందనేసి ఒక చిన్న వివరణ చేయవచ్చు. ఎందుకంటే చాలామందికి మంచి మార్కులు వచ్చాయి కానీ ఆ ప్రొఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై కాలేదు, అంటే దాదాపు ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఉన్నారు. ఒకవేళ వారికి మార్కులు కలిసి సిక్స్టీ కన్నా ఎక్కువ వస్తే వాళ్ళు కూడా కొంచెం సేఫ్ జోన్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే క్వాలిఫై అయ్యారో వారందరూ కూడా హోప్స్ పెట్టుకోవడం మంచిది. ఇంకా చెప్పాలంటే టీజీటీలో, పీజీటీలో అరవై మార్కుల కన్నా ఎక్కువ సాధించిన వారు దాదాపుగా జాబ్ సాధిస్తారనేసి నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి మీకు ఎన్ని మార్కులు వచ్చాయో. కాబట్టి ఆ విధంగా మనం కూడా అంచనా వేసుకునే అవకాశం ఉంటుందండి. సో కాబట్టి అరవై శాతం అరవై ప్లస్ అరవై మార్కులు వచ్చిన వారందరికీ కూడా జాబ్ సాధించే అవకాశం ఉందండి. మిత్రులారా, ఇది కేవలం ఒక అంచనా మాత్రమే, ఇదే నిజమని మాత్రం భావించవద్దు. ఫైనల్కి వచ్చిన తర్వాత చాలా మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అబ్జెక్షన్స్ పెట్టి పెడతాము పెట్టుంటాము, కొన్ని మార్కులు కలవచ్చు, కొన్ని మార్కులు తీసివేయవచ్చు. అలాగే నార్మలైజేషన్ జరిగే అవకాశం ఉంటుంది. ఈ నార్మలైజేషన్ సంబంధించి మరి ముఖ్యంగా ఎస్జిటికి సంబంధించి మనకి పదమూడవ తేదీ అంటే జూన్ పదమూడవ తేదీ మధ్యాహ్నం జరిగిన పేపర్ చాలామంది కష్టంగా భావిస్తున్నప్పటికీ మనకు వచ్చిన యావరేజ్ మార్కును బట్టి చూస్తే జూలై రెండవ తేదీ మధ్యాహ్నం జరిగిన ఆ క్వశ్చన్ పేపర్ మాత్రం కొంచెం హార్డ్గా ఉందండి. ఆ యావరేజ్ పరంగా దాదాపు వారికి సెవెన్ టు లేదా ఎనిమిది మార్కులు లేదా ఏడు నుంచి ఎనిమిది బిట్స్ మార్కులు కలిసే అవకాశం ఉందండి. అలాగే ఆ జూలై పదమూడు సారీ జూన్ జూన్ పదమూడవ తేదీ జరిగిన వారికి త్రీ టు ఫోర్ మార్క్స్ కలిసి కలిసే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా దీన్ని అంచనా వేసుకొని నార్మలైజేషన్ జరిగిన తర్వాత ఒక కట్ ఆఫ్ అనేది కరెక్ట్గా చెప్పవచ్చు. ఇది మాత్రం కేవలం ఒక అంచనా మాత్రమే. సో దీన్నే మాత్రం నిజమని భావించొద్దు. ఈ సెవెంటీ ప్లస్ ఎవరైతే మార్కులు వచ్చాయని మీరు భావిస్తూ ఉన్నారో సో వారికి మాత్రము కంపల్సరీగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా జాబ్ సంపా సాధిస్తారని ఆశతోటి మీరందరూ సర్టిఫికేట్స్ని తప్పనిసరిగా సేకరించి పెట్టుకోండి. కాబట్టి ఇది మాత్రం మీరు జాగ్రత్తగా ఆలోచించుకొని ఈ కట్ ఆఫ్ గురించి అతిగా ఆందోళన చెందకుండా తప్పనిసరిగా మీరు ఏదో ఒక ఉద్యోగం సాధిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఏపీపీఎస్సీ వాళ్ళు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్తోనే మనకి forest range officers, forest beat officers, assistant forest beat officers ఇలాంటి నోటిఫికేషన్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు దానికి బాగా ప్రిపేర్ అవ్వండి, మంచి మార్కులు సాధించండి. తప్పనిసరిగా ఉద్యోగం మన హక్కు అనే విషయంతో భావించి ఉద్యోగాన్ని పొందుకుందాం. All the best, all the best. సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీ Rajesh sir. So thank you, thank you for watching అండి. ఈ యొక్క మీ ఈ యొక్క వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you for watching.